Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి avacado fruits గురించి మనం తెలుసుకుందామండి. avacado fruits వల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మనకైతే దొరకదండి, ఎక్కువ ఫారిన్ కంట్రీస్లో ఉంటుంది. ఇప్పుడు ఇండియాలో కూడా సాగు చేస్తున్నారండి. దీనివల్ల చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇది ఫైబర్ కంటెంట్ ఉంటుందండి దీంట్లో, and vitamin C and anti inflammatories and anti oxidant లాగా కూడా పనిచేస్తుందండి. ఇది చాలా చాలా హెల్తీ అండి. ఇది తీసుకుంటే ఇది వచ్చేసి ఇంకా పేగు సమస్యలు ఏదైనా ఉన్నా, మలబద్ధక సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా ఇచ్చేస్తుందండి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అంతేకాదండి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివల్ల. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ ఉన్నా కూడా మనం ఈ ఫ్రూట్ని అయితే విరివిగా తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి చాలా కాస్ట్లీగా ఉంటుందండి ఫ్రూట్. సో కానీ బట్ మనకైతే హెల్తీ బెనిఫిట్స్ అయితే చాలా బాగుంటాయండి వీటి వల్ల. అండ్ నొప్పులు ఏదైనా ఉన్నా కూడా ఇది ఫ్రూట్ అనేది బాగా తగ్గించిద్దండి. అండ్ ఎవరైతే ప్రెగ్నెన్సీ ఉన్నారో, ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్కి కూడా ఇది చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివల్ల. ప్రెగ్నెన్సీ డెలివరీ అనంతరం కూడా దీన్ని తీసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుందండి. బేబీస్కి కానీ మనకు కానీ పాలు అయితే బాగా వస్తాయండి. బేబీ కూడా హెల్తీ విటమిన్స్ అయితే వెళ్తాయండి. సో దీనివల్ల అయితే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దీన్ని మాత్రం దొరికితే మాత్రం అస్సలు వదలొద్దండి. ఇది వచ్చేసి అయితే ఫ్రూట్ 100 పైనే ఉంటుందండి. సో మన ఇండియాలో ఇది ఎందుకంటే తొందరగా దొరకదు కాబట్టి అండి. ఇప్పుడైతే బాగా పండిస్తున్నారు. ఇదైతే మాత్రం దొరికితే మాత్రం తప్పకుండా వదలకుండా టేస్ట్ చేయండి. అంతేకాకుండా ఇంకా బోలెడు ఉన్నాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. ఇది నచ్చినట్టయితే thank you అండి. Thank you for watching.